అందరికీ నమస్కారం. నేను మీ సుజాత. ఈరోజు mutton paya కర్రీ మేక్కాళ్ళ పులుసు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. టేస్ట్ అయితే అదిరిపోతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చెప్పిన చిట్కాలను పాటించి మీరు కనుక ఈ mutton paya recipe తయారు చేసుకుంటే ముక్క అనేది సాఫ్ట్గా, స్మూత్గా, టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు తయారు చేసుకున్నా కూడా ఇలాగే తయారు చేసుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన ఫార్ములా ప్రకారం మీరు ఈ కర్రీ తయారు చేసుకుంటే సూపర్గా ఉంటుంది. దీన్ని తయారు చేయడం కూడా చాలా ఈజీ. మనకి ఎక్కువగా మటన్ మేకలు మేకలు అనేసరికి అందులో కాల్షియం అనేది ఎక్కువగా లభిస్తుంది. బాడీ పెయిన్స్ ఉన్న వాళ్ళు, మోకాలు పెయిన్స్ ఉన్న వాళ్ళు కూడా ఎక్కువగా ఈ మేకాలు పులుసు అనేది తింటూ ఉంటారు. దీన్ని తయారు చేసుకోవడం రాక ఇది ఎక్కువ హార్డ్గా వండుకుంటారు. కానీ అలా కాకుండా నేను చెప్పిన విధంగా మీరు తయారు చేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ముందుగా మేకాలు అనేవి ఇలాగా మటన్ షాప్లో కొట్టించుకుని నాలుగు కాళ్ళు ఇలా తీసుకోండి. ఇవి బాగా ఎక్కువగా వాష్ చేసుకోవాలి. ముందు ఇలా ఇందులో మూలుగ అనేది ఉంటుంది, దీనికోసం ఎక్కువగా దీన్ని తింటూ ఉంటారు. ఇవి బాగా హార్డ్గా ఉంటాయి. మా మనకి సాఫ్ట్గా రావాలంటే మెయిన్ ఎక్కువగా కుక్కర్లోనే వేయాలి. వీటిని శుభ్రంగా కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్ వేసి బాగా ఒక నాలుగైదు సార్లు కడిగేసుకోవాలి. శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఇలా కుక్కర్ గిన్నెలో వేసేసుకోండి. వేసి ఒక అర లీటర్ వాటర్ వేసుకోండి. అర లీటర్ వాటర్ వేసి ఇప్పుడు ఇందులో ఒక టూ ఇంచెస్ అల్లం ముక్క తీసుకుని దీన్ని ఈ విధంగా మెత్తగా చితక్కొట్టుకుని వేసుకోవాలి. వేసేసి కుక్కర్ మూత పెట్టేసి పైన విజిల్ కూడా పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్ మీద ఉంచి ఈ కుక్కర్ అనేది పెట్టి పది నుంచి పన్నెండు విజిల్స్ రావాలి. అంటే పెద్ద మంట పెట్టి మీరు ఇలా విజిల్స్ రావడం వల్ల ముక్క అనేది మెత్తగా ఉడకదు. నేను మంట అనేది చిన్నది పెట్టి పన్నెండు విజిల్స్ వేయించాను. అప్పుడు మీకు ముక్క అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు మసాలా కోసం ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయ విధంగా మొత్తం రేకలు తీసేసుకోండి. వేసేసి కొద్దిగా వాటర్ వేసి ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేసి ఒక ఐదు నిమిషాలు నానిన తర్వాత ఇలాగ మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. మిక్సీ పట్టించిన తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు విధంగా కట్ చేసి పెద్ద సైజులో మిక్సీలో వేసి ఒకసారి గ్రైండ్ చేయండి. పేస్ట్ అనేది ఇలాగా బాగా మెత్తగా కాకుండా ఇలా మురుంగా ఉండాలి. ఇలా ఉంటే మీకు టేస్ట్ అనేది బాగుంటుంది కర్రీ. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ అయితే వేసాను. ఇది స్పూన్ కొంచెం పెద్దది, అంటే ఎన్వి అనేసరికి నీచు వాసన వస్తుంది. అలా రాకుండా ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది, నీచు వాసన రాకుండా ఉంటుంది. ఈ ఆయిల్ అంతా వేడైన తర్వాత మంట అనేది మీడియం ఫ్లేమ్ మీద ఉంచండి. మీకు ఎప్పుడైనా సరే మంట పెద్దది పెట్టేసి వండేసుకుంటే టేస్ట్ అనేది బాగోదు. మీడియం ఫ్లేమ్ మీద వండుకుంటే కర్రీస్ అనేవి బాగా ఉడికి టేస్ట్ కూడా బాగుంటుంది, మన హెల్త్కి కూడా మంచిది.
ఇప్పుడు ఈ పేస్ట్ అనేది ఆనియన్ పేస్ట్ బాగా వేగిన తర్వాత ఒక స్పూను సాల్ట్, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా వేపాలి. సాల్ట్ అనేది ముందే వేస్తాను, ఈ ఉల్లిపాయ అనేది వెంటనే మగ్గిపోతుంది సాల్ట్ వేయడం వల్ల. ఇలా బాగా మగ్గనిచ్చిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేరింది కదా ఇప్పుడు, అంటే మనకి ఆల్మోస్ట్ ఇదంతా కుక్ అయిపోయినట్టే, వేడైపోయింది, మొత్తం ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు నేను ఒక రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. పులుసు అనేది సరికి కొంచెం కారం ఎక్కువ పడుతుంది కాబట్టి రెండు స్పూన్లు కారం వేసాను. ఇది కొంచెం బాగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ కుక్కర్లో పెట్టుకున్న బోన్స్ ఉన్నాయి కదా, ఇవి మేకాళ్ళు, ఇవి వీటిని చల్లారిపోతాయి ఇప్పటికి. అందులో కొంచెం వాటర్ కూడా ఉండిపోయింది. నేను ఇదంతా కూడా వేసేసి ఒకసారి మొత్తం ఈ ఉల్లిపాయ ముద్దలో వేసేసి బాగా ఇదంతా కలిపేశాను. ఈ మసాలా అంతటా కూడా ఈ ముక్కలకు పట్టేలాగా బాగా పైకి కిందకి కలిపేసి ఇలాగ ఉడుకుతుంది. నేను ఒక యాభై గ్రాములు అయితే చింతపండు తీసుకున్నాను, అంటే నారింజకాయ సైజులో తీసుకున్నాను, చిన్న నారింజకాయ సైజులో తీసుకుని ఈ విధంగా ఒక పావు లీటర్ వాటర్లో ఇది నానబెట్టి ఉంచాను. ఇలాగ ఇది ఉడుకుతుంది కదా, ఈ చింతపండు పులుపు అంతా కూడా తీసేసుకుని రసం ఈ రసం అంతా ఈ ఈ కుక్కర్ గిన్నెలో వేసేసుకుని, నేనైతే చిన్న ఫస్ట్ కుక్కర్ గిన్నె చిన్నది పెట్టి తర్వాత సరిపోదని పెద్దది పెట్టుకున్నాను. ఈ విధంగా వేసేసాను. మొత్తం ఒక గ్లాస్ చింతపండు రసం, మళ్ళీ ఇంకొక అర గ్లాస్ కూడా వేసాను. మొత్తం గ్లాసున్నర వాటర్ వేసాను. ఇప్పుడు ఇదంతా వేసేసి ఒకసారి బాగా కలపాలి. బాగా కలిపి ఇలా బాగా మగ్గనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. టేస్ట్ కనుక సరిపోతే కొద్దిగా సాల్ట్ వేసుకోండి. మీకు టేస్ట్ అనేది సాల్ట్ అనేది కొంతమంది తక్కువ తింటారు, ఎక్కువ తింటారు, దాన్ని బట్టి మీరు చూసుకుని వేసుకోండి. మీకైతే స్పూన్ పావు పడుతుంది సాల్ట్ అనేది. ఇలా వేసేసిన తర్వాత మూత పెట్టేయాలి. మూత పెట్టి ఒక ఆరు నుంచి ఏడు విజిల్స్ మంట మీడియం ఫ్లేమ్ మీద ఉంచి ఇలా బాగా విజిల్స్ అనేవి వేయనివ్వాలి. ఇక ఆరు విజిల్స్ వేయడం వల్ల మీకు ముక్క అనేది ఇంకా మరీ సాఫ్ట్గా చాలా స్మూత్గా వస్తుంది. ఇప్పుడు మొత్తం చల్లారిన తర్వాత మూత అనేది విజిల్ తీసి అప్పుడు మూత తీసేసి చూడండి, కర్రీ అయితే ఇలా దగ్గరికి వచ్చేసింది. ముక్క అయితే చాలా సాఫ్ట్గా ఉంది. అంతేనండి, కర్రీ అయితే మీకు రెడీ అయిపోయింది. ఈ విధంగా మీరు కర్రీ కనుక తయారు చేసుకుంటే టేస్ట్ అనేది అదిరిపోతుంది. Mutton paya recipe ఎప్పుడు చేసుకున్నా కూడా మీరు ఈ విధంగా తయారు చేసుకుని చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే బాగుంటుంది. మేకాలు అనేసరికి అందరూ బాగా బాడీ పెయిన్స్ ఉన్నాయి, మోకాలు పెయిన్స్ ఉన్న వాళ్ళే తింటూ ఉంటారు.
ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Sujatha cook file అనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కర్రీ కనుక కొంచెం పలచగా కావాలంటే ఒక ఐదు నిమిషాలు అంటే ఒక నాలుగు విజిల్స్ ఎంత సరిపోతుంది. ఆల్రెడీ ఫస్టే మీరు విజిల్స్ వేయించేస్తారు కదా, స్టార్టింగ్లోనే మామూలుగా మేక్కాళ్ళే వేయించేస్తాం కాబట్టి పన్నెండు విజిల్స్. ఇది కొంచెం మీకు కర్రీ అనేది కొంచెం పలచగా కావాలంటే ఒక నాలుగు విజిల్స్ వేయించి ఆపేయండి. మీకు కర్రీ దగ్గరగా కావాలంటే కనుక ఆరు విజిల్స్ వేయించుకోవాలి. నేనైతే ఒక ఆరు విజిల్స్ వేయించాను. నాకు గ్రేవీ అనేది కొంచెం చిక్కగా కావాలని పులుసు అనేది. ఈ విధంగా ట్రై చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel. Thank you for watching.